మన రాజగోపాల్ గారు ఏమంటారు ఒకసారి ఇది కూడా చూపిస్తా మీకు.
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, ఇది గజ్వేల, సిరిసిల్ల, సిద్దిపేటన అనే వివక్ష లేకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి మన ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని కూడా అధ్యక్ష నేను మీ ద్వారా ఇస్తున్నా. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత.
సో ఇట్లా ఈ ఈ విధంగా అంటే నువ్వు చెప్పే మీ నీతులు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడే చూస్తున్నాం మునుగోడుకి ఎన్ని ఎన్ని కోట్లు వచ్చినాయి రాజగోపాల్ రెడ్డి చెప్పు. నువ్వు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి ఈ మూడు నెలల్లో మునుగోడుకి ఎన్ని ఎన్ని వందల కోట్లు వచ్చినాయి? ఓ పది కోట్లను వచ్చినాయా? రాలే. ఓ యాభై కోట్లను వచ్చినాయా? రాలే. వంద కోట్లను వచ్చినాయా? రాలే. మరి మూడు వేల కోట్లు ఏమో కొడంగల్కి పోయినాయి, మూడు వందల నాలుగు వందల కోట్లు ఏమో మధిరకు పోయినాయి. మరి మీరంతా గడి విక్తా ఉన్నారా? మరి మీరు కూడా ఎంతో కొంత సంపాదించుకు రావాలి కదా. మునుగోడు ప్రజలు మీకు ఓట్లు వేసినందుకు మీరు కూడా ఆ ప్రజల కోసం, ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసము మీ పాలకు వంద కోట్లనే తేవాలి కదా. నువ్వు నీ అన్న కలిపి ఉట్టి మాటలు మాట్లాడుతందుకు, ఎన్ని అన్ని పనికి మాలిన ముచ్చట్లు మాట్లాడుతందుకు, అదే అవిటికి మాత్రం శాతం అవుతుంది. ఊకుక్కలేసి ఏది పడితే అది మాట్లాడుతందుకు మైకులు తీసుకొని మైకులు పట్టుకొని ఒర్రుతూ ఉంటారు. కానీ ప్రజలకు అక్కడికి వచ్చేది నల్లగొండ కోసం వంద కోట్లు, ఈ మునుగోడు కోసం వంద కోట్లు తేవచ్చు కదా. అది లేకుండా ఉట్టి మాట్లాడితే ఏమొస్తుంది? సో ఇట్లా ఈ విధంగా నిధులన్నీ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి పోతా ఉన్నాయి.